హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? ఈరోజైతే మాది ఉల్లిపాయలు కోడిగుడ్లు కూర అండి. చూస్తుంటే మీకు కూడా తినాలనిపిస్తుంది కదా. అయితే నేను స్టెప్ బై స్టెప్ నేను చెప్తాను మీకు. కొంతమంది రాని వాళ్ళు ఉంటారు కదా, చూసి ట్రై చేయండి ఫ్రెండ్స్. అలాగే కొత్త వాళ్ళు ఎవరైనా ఉంటే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి, సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ముందుగా మనము కూర వండుకునే గిన్నె పెట్టుకుని అందులో ఉల్లిపాయలు పచ్చిమిరపకాయలు వేసుకోవాలి. ఆయిల్ పోసుకొని, మరీ ఎక్కువ ఆయిల్ వేయక్కర్లేదు, ఎందుకంటే మనం వేరే వెజిటబుల్ వేయట్లేదు కాబట్టి. ఓన్లీ ఆనియన్స్ పచ్చిమిరపకాయలు వేసుకోవాలి. కరివేపాకు మీ ఇష్టం, కొంతమంది వేసుకుంటారు, కొంతమంది వేసుకోరు. అయితే నేను ఒక్కొక్కసారి మర్చిపోతుంటాను అనమాట. అయితే ఇవి వేసుకొని మంచిగా బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ముందుగా మనము సాల్ట్ యాడ్ చేసుకున్నాం అనుకో, అప్పుడు ఉల్లిపాయలు తొందరగా ఫ్రై అవుతాయి, అలాగే మాడకుండా కూడా ఉంటాయండి. ఉల్లిపాయలు కొంచెం బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత మనము పసుపు వేసుకోవాలి. చిటికెడు పసుపు వేసుకుని తర్వాత కారం మనము పచ్చిమిరపకాయలు వేసాం కాబట్టి మరీ ఎక్కువ కారం వేయక్కర్లేదు, సరిపడినంత కారం వేసుకోవాలి. ఇంకా ఎక్కువ తిన్ తినేవాళ్ళు కొంచెం ఎక్కువ వేసుకోండి. కారము తక్కువైనా కూడా తినలేము, తీయగా ఉంటుంది కూర. అందుకనేసి మనం సరిపడినంత కారం యాడ్ చేసుకుని అప్పుడు నీళ్ళు చేర్చుకోవాలి. నీళ్ళు చేర్చుకున్న తర్వాత ఇప్పుడు మనము గుడ్లను ఉడకబెట్టుకుని పక్కన పెట్టుకున్నానండి. అవి పొట్టు తీసి వాటి మీద గీతలు పెట్టుకోవాలి. ఎందుకంటే మనము గుడ్లు మంచిగా ఫ్రై అవుతాయి. మళ్ళీ ఇంకోటి ఏంటంటే అవి పేలకుండా ఉంటాయండి ఆయిల్లో ఫ్రై చేసినప్పుడు. అందుకని మనం గీతలు పెట్టుకోవాలి. చాకు కానీ లేదంటే గుడ్డు పెంకు కానీ తీసుకొని ఇప్పుడు మనము కడాయి పెట్టుకొని ఆయిల్లో గుడ్లను ఫ్రై చేసుకోవాలి. అలాగే కొంచెం చింతపండుని తీసుకొని పక్కన వాటర్లో నానబెట్టుకోవాలి. అయితే నేనైతే ఎక్కువ ఈ కడాయిలోనే ఫ్రై చేస్తానండి, ఇనుప కడాయి. ఎందుకంటే ఇందులో ఫ్రైలు బాగానే వస్తాయి, బజ్జీలు వేసినా బాగుంటాయి. అందుకనే ఎక్కువ వాడతాను ఇది ఫ్రైకి. కాదంటే ఫ్రై చేసినాక తీసేయాలన్నమాట, ఎక్కువసేపు ఉంచొద్దు ఇందులో. ఇదైతే నాకు బాగా యూజ్ అవుతుంది కడాయి, అందుకనేసి ఇదే వాడతాను. అప్పుడు మనం కొద్దిగా పసుపు వేసుకోవాలి, ఎందుకంటే గుడ్లు కలర్ఫుల్గానే ఉంటాయి.
మంచిగా ఫ్రై అవుతాయి కూడాను. కారం అయితే వేయనండి, మాడిపోతే స్మెల్ వస్తుంది అనేసి కారం వేయలేదు. ఇప్పుడు మనము కూర తిరగబడింది కదా, అదే మసిలింది కదా, అందులో మనము ఈ గుడ్లను చేర్చుకోవాలి. ఈ గుడ్లను చేర్చుకొని తర్వాత మనం నానబెట్టుకున్న చింతపండుని మంచిగా గుజ్జు తీసుకుని ఈ కూరలోకి యాడ్ చేసుకోవాలన్నమాట. ఇంకా కొద్దిగా వాటర్ ఉందని నేను వేయలేదు. వాటర్ కొంచెం ఇంకిన తర్వాత, అంటే కూర కొంచెం దగ్గరగా అయిన తర్వాత మనము చింతపండు గుజ్జుని చేర్చుకోవాలి. తర్వాత కూర బాగా దగ్గర అయిన తర్వాత అప్పుడు మనము సర్వింగ్ బౌల్లోకి తీసుకుని సర్వ్ చేసుకోండి. ఓకేనా ఫ్రెండ్స్, నా వీడియో నచ్చినట్లయితే నా ఛానల్ని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. Okay friends.